హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. Telangana రైతులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. రైతుల ఖాతాల్లో త్వరలో రైతు భరోసా డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. రైతు భరోసా నిధులు విడుదల చేసే డేట్ వెల్లడించారు. మరి దాని గురించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తెలంగాణ రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న రైతు భరోసా పథకం అమలు దగ్గర పడుతుంది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రధాన హామీ ప్రకారం పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 15,000 అందిస్తామని పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఈ పథకాన్ని అమలు చేయలేదు. తాజాగా ఈ పథకంపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేయడం జరిగింది. సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి రైతులకు హామీ ఇచ్చారు. త్వరలోనే కేబినెట్లో చర్చించి కార్యాచరణ రూపొందిస్తామని సీఎం తెలిపారు. తమ ప్రభుత్వం రైతు భరోసా కొనసాగిస్తుందన్నారు. ఎవరికి ఈ విషయంలో అనుమానాలు వద్దన్నారు. ఎవరెంత అడ్డుపడినా రైతు భరోసా నిధులను విడుదల చేస్తామని చెప్పారు. రైతు భరోసాపై మంత్రివర్గం ఉపసంఘం చేశామని గుర్తు చేశారు. కొన్నేళ్లుగా అమల్లో ఉన్న rythu Bandhu పథకంలో జరిగిన అవకతవకలు అధికంగా ఉన్నాయని ప్రభుత్వం గుర్తించింది. అందుకే కొత్తగా చేపట్టబోయే రైతు భరోసా పథకం పకడ్బందీగా ఉండేలా మార్గదర్శకాలు రూపొందించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించింది. రైతు భరోసా పథకం అమల్లో ఆలస్యం జరగడానికి ముఖ్యమైన కారణం వివరాల సేకరణ అని గతంలో ప్రభుత్వం వెల్లడించింది. ఈ పథకం అమలు మరింత సమర్థంగా ఉండేలా రైతులతో పాటు వివిధ వర్గాల ప్రజలు అభిప్రాయాలు సేకరించేందుకు ఓ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసినట్లు తాజాగా సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ ఉపసంఘం రూపొందించిన విధి విధానాలు సిద్ధమైన తర్వాతే పథకం అమల్లోకి రానుంది. వీటితో పాటు పథకానికి అవసరమైన నిధుల కేటాయింపు కూడా దాదాపుగా పూర్తయిందని సమాచారం. సంక్రాంతి తర్వాత రైతు భరోసా పథకం కింద నిధులు రైతుల ఖాతాల్లో జమ అవుతాయని సీఎం రేవంత్ రెడ్డి రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. సో చూసారు కదా వ్యూవర్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా రైతు భరోసాకి సంబంధించిన అమౌంట్ అనేది సంక్రాంతి తర్వాత జమ చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.